Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకోజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతం ఆలపిస్తాం. నీ విందుశాలకు నడిపించి రాజులు యాజకులతో చేర్చితివి. నీ విందుశాలకు నడిపించి రాజులు యాజకులతో చేర్చితివి. జీవాహారము నాకందించి, జీవాహారము నాకందించి పరమాగీతములను నేర్పితివి, పరమాగీతములను నేర్పితివి. నీ జల్దరు వృక్షపు నీడలలో నేనానందభరితుడనైతిని. నీ జల్దరు వృక్షపు నీడలలో నేనానందభరితుడనైతిని. బలురక్కసి వృక్షపు గాయములు, బలురక్కసి వృక్షపు గాయములు ప్రేమాహస్తములతో తాకు ప్రభు, ప్రేమాహస్తములతో తాకు ప్రభు. నీ జల్దరు వృక్షపు నీడలలో నేనానందభరితుడనైతిని. నీ జల్దరు వృక్షపు నీడలలో నేనానందభరితుడనైతిని. ఈనాటి వాగ్దానపు వాక్యం చదువుకుందాము. దానియేలు గ్రంథం పదవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. నీవు బహుప్రియుడవు, నీకు శుభమగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యము దానియేలు గ్రంథము పదవ అధ్యాయంలోనిది. దానియేలు ఈ దర్శనము క్రీస్తు పూర్వము ఐదు వందల ముప్పై ఆరులో కన్నాడు. బబులోనుకు చెరలో తీసుకొని వెళ్ళేటప్పుడు దానియేలు వయస్సు దాదాపుగా పదిహేను సంవత్సరములు. ఈ దర్శనం కనే నాటికి దానియేలు వయస్సు ఎనభై నాలుగు సంవత్సరములు. ఈ దర్శనము రాబోయే కాలంలో జరగబోయే గొప్ప యుద్ధం గురించి తెలియజేస్తున్నది. దర్శనం కలగా దానియేలు బహు చింతాక్రాంతుడై మూడు వారాల పాటు అన్నపానాదులు మాని, నిద్ర మాని, స్నానాది కార్యక్రమాలు మాని చింతిస్తూ హిద్దికేలు అనేటువంటి నది ఒడ్డున కూర్చొని ఉండగా మరి ఒక్కసారి దేవుని దూత దర్శనంలో కనబడగా దానియేలు మిక్కిలి భయపడతాడు. ఆ యొక్క దూత యొక్క ఆకారము నారబట్టలు కట్టుకొని బంగారు వర్ణము కలిగి ఒక దైవ స్వరూపం వలె కనబడగా ఆయన స్వరము వేవేల నరుల ధ్వని వలె ఉండగా మిక్కిలి భయపడి సాష్టాంగపడి దూతకు నమస్కారం చేసి, అలాంటి సమయంలో దూత అతన్ని తట్టి లేపి భయపడకుమని ధైర్యం చెప్పి బలపరిచి నిలబెట్టి, దానియేలు నీవు బహుప్రియుడవు అని అతన్ని పిలవడం జరిగింది. ఈ యొక్క దర్శనము భవిష్యత్తులో తప్పక జరుగుతున్నది గనుక నువ్వు భయపడబాకు, ఇది గ్రంథంలో లిఖించబడి ఉంటుంది, ఇది జరుగుతుంది అని దానియేలుకు చెప్పి దూత బలపరిచింది. ఇక్కడ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క నేటి వాక్యం వల్ల మనం నేర్చుకునేది ఏంటంటే, దానియేలు పరాయి దేశంలో ఉండి బానిసగా తీసుకొని వెళ్ళబడి దేవునికి, దేవుని నియమాలకు ఆయన కట్టుబడి ఉండి నిష్ఠాగరిష్ఠుడై జీవించి రాజుల ద్వారా మంచి పేరు సంపాదించుకొని ఎన్ని శ్రమలు వచ్చినా శ్రమలలో జయం పొంది ఆ దేశంలో గొప్ప పదవిలో ఉండడం అనేది అది ఎంత గొప్ప విషయం. కనుక మనము కూడా ఈనాడు ఈ పాఠం ద్వారా నేర్చుకునే విషయం ఏంటంటే, దానియేలు ఏ విధంగా నీవు బహుప్రియుడవని పిలిపించుకున్నాడో, మనము మన దేశంలో దేవునికి నమ్మకంగా నిష్ఠాగరిష్ఠులమై జీవిస్తూ ఉంటే దేవుడు మనకు కూడా అలాంటి పేరు పెట్టి పిలుస్తాడు. నీ పేరు పెట్టి నువ్వు బహుప్రియుడు అంటాడు. కనుక అలాంటి పేరు మనము పిలువబడాలంటే మనం ఈ లోకంలో ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎటువంటి పరిస్థితుల్లోనైనా దేవుని మనం విడవద్దు, మరవద్దు. ఆయన కొరకు నిక్కచ్చిగా నిష్ఠ కలిగినటువంటి క్రైస్తవ జీవితం జీవించాలి. గనుక అలాంటి జీవితము దానియేలు జీవించాడు. అది గ్రంథస్థమైంది. ఈనాడు మనకు అది పాఠంగా మారింది. ఈనాడు దేవుడు మనకు కూడా దర్శనం ద్వారా కానీ దేవుని వాక్కుల ద్వారా కానీ మనతో మాట్లాడతాడు. కనుక ఆ మాటల్ని మనము గైకొని ఆ మాటల ప్రకారంగా ఈ లోకంలో జీవిస్తూ అనేకులకు మనము ఆదర్శవంతంగా సహాయపడే విధంగా సహకారులంగా మేలు చేసే వారంగా ఉండాలని ఎట్టి పరిస్థితుల్లోనైనా మనము దేవుని ప్రేమను ఇతరులకు చూపించాలని దేవుడు మనకు నేర్పుతున్నాడు పాఠం. కనుక ఆ విధంగా దానియేలు వలె మనం ఈ లోకంలో జీవిస్తూ దేవుని చేత మంచి పేరు సంపాదించుకొని బహుప్రియుడు అనిపించుకొని సాగిపోవడానికి ప్రభువు మనకు సహాయం చేయునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకు చూపించిన పాఠాన్ని బట్టి వందనాలు. దానియేలు జీవితం ద్వారా నాయన మీరు మాకు పాఠం నేర్పుతున్నారు. ఎన్నో కష్టాలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, బాల్యదశ అందే బానిస బ్రతుకు అయినప్పటికీ నీకు నిష్ఠగా జీవించాడు. ఉన్నతమైన పదవిలోనికి దానియేలు వెళ్ళాడు. మేము కూడా ప్రభు దానియేలు వలన ఈ లోకంలో నీ కొరకు జీవించడానికి మాకు ధైర్యాన్ని ఇవ్వండి. భయపడకుమనేటువంటి మాట మాకు కూడా చెప్పండి. మమ్మల్ని నిలబెట్టండి, నీ కొరకు వాడుకోమని ప్రార్థిస్తూ దానియేలుకి ఇచ్చిన పేరు మాకు కూడా దయచేయమని, అలాంటి కృప నీ కృప ద్వారా మాకు జరిగేటట్లుగా వచ్చేటట్లుగా సహాయపడమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.